హాయ్ అండి, welcome back to our channel. నేను మీ వసుధ. ఇంకా అసలు చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారండి? చికెన్తో ఎన్ని వెరైటీలు చేయొచ్చు అంటే అసలు వాటికి అంతే ఉండదండి. నేను తిన్న ఎన్ని వెరైటీల్లోకి ఇది అసలు బెస్ట్ వెరైటీ అని చెప్పొచ్చండి. నాకు ఎంత బాగా నచ్చిందంటే రోజు తినే అన్నంకి ఇంకాస్త ఎక్కువ తిన్నానండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మరి ఈ వెరైటీ ఏంటో లేట్ చేయకుండా చూసేద్దామా? ఏమీ లేదండి, ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్ అయితే దానికి ఇంకాస్త టేస్ట్ని తెచ్చిపెట్టే ఇంగ్రీడియంట్ ఏంటంటే కరివేపాకు అండి. కరివేపాకు తింటే హెల్త్కి చాలా మంచిది. పిల్లలు ఇంకా కర్రీస్లో వేస్తే కరివేపాకు తీసి ప్రక్కన పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళ చేత ఎలాగ తినిపించాలంటే మనకి తల ప్రాణం తోక్కొస్తుందండి కరివేపాకు తినిపించాలంటే. సో ఇంకా హెల్దీకి హెల్దీ, ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్, నాన్ వెజ్కి నాన్ వెజ్, ఎన్ని రకాలని ఈ ఒక్క కరివేపాకు సెట్ చేసేసి వేసాము అంటే ఇంకా వాళ్ళు కరివేపాకు తినట్లేదు అన్న టెన్షన్ మనకు పోతుందండి. అంత బాగుంటుంది. ఈ కరివేపాకు మనం పచ్చడిలోకి ఎలా వేయించుకుంటామో అలా ఆయిల్లో వేయించుకోవాలండి. లేత కరివేపాకు తీసుకుంటే చాలా మంచిది. ముదరదైతే కనుక ఇలా కాడలు అయితే తీసేసుకోండి. నేను కాస్త లేతదే తీసుకున్నానండి. తర్వాత ఆనియన్ కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకోండి. మరి మెత్తగా చేస్తే బాగోదు, స్వీట్నెస్ వచ్చేస్తుంది. ఇలా కచ్చా పచ్చగా పేస్ట్ చేసుకొని అది వేగిన తర్వాత టమాటా కూడా ప్యూరిన్ వేసుకోవాలండి. దంచుకొని వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్. ఎందుకంటే మట్టి పాత్రలో వండుతున్నాం కాబట్టి. బట్ మనకి సిటీల్లో అలాంటి అవైలబిలిటీ ఉండదు కాబట్టి ఇలా మిక్సీలో వేసేసానండి నేనైతే. ఇగోండి, ఈ రెండు వేగి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులో మనకి టేస్ట్కి తగ్గ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారము, ఇంకా మీకు తినాలి అనిపిస్తే కనుక ఒక 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఒక్క పచ్చిమిర్చి వేసానండి అంతే. ఇంకా అలా అవి వేగిన తర్వాత చికెన్ బాగా కడిగికొని ఆ కడిగిసి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు ఈ ఆనియన్ టమాటా పేస్ట్లో వేసేసి చికెన్లో వాటర్ అంతా బయటికి వచ్చేంత వరకు వీటిని ఉడికించుకోవాలండి. నేను పిల్లలకి పెడుతున్నాను కాబట్టి ఆయిల్ కంటెంట్ తగ్గించి బటర్ వేసుకున్నానండి, అది ఆప్షనల్. తరువాత ఇలా వాటర్ అంతా ఇంగిన తర్వాత మనం పేస్ట్ చేసి మనం వేయించుకున్నాం కదండి కరివేపాకు, దాన్ని ఇలా పేస్ట్లా చేసేసి మిక్సీలో ఆ పేస్ట్ని చికెన్లో వేయాలండి. అది కూడా వేగిన తర్వాత ఇంకా చికెన్ ఉడకడానికి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అండి. చికెన్ ఒకసారి చెక్ చేసుకొని వేగేటప్పుడే ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. తర్వాత ఇంకొంచెం వాటర్ వేసి ఇంకా చపాతీలోకైనా అన్నంలోకైనా అసలు బగారా రైస్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇగోండి, ఇలా చపాతీలోకి కాస్త లైట్ వాటర్తో దించండి. ఇంకా డ్రైగా కావాలంటే ఇంకాస్త రోస్ట్ అవ్వాలండి అంతే. అసలు ఒక్కసారి తినండి, ఇంకా చికెన్ అంటే రోజు కావాలంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ డైజెషన్ ఇష్యూ కూడా ఉండదండి. మార్నింగే ఫ్రీ మోషన్ కూడా అయిపోతుందండి ఈ చికెన్ తిన్న తర్వాత, అంత బాగుంది. మీరు ట్రై చేయండి. వీడియో అయితే యూజ్ అవుతుందని అనిపిస్తుంది.
మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు ఇచ్చే లైక్స్ని బట్టి నా వీడియో ఇంకాస్త మెంబర్స్కి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అండ్ కామెంట్ చేయండి. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. నచ్చకపోతే కనుక ఇంకా ఫాలో అవ్వకండి. అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఇంకో వీడియోతో.